వేసవి కాలంలో మజ్జిగ తాగడం వల్ల జీర్ణక్రియ మెరుగుపడడంతో పాటు ఎముకల పటిష్టతకు అవసరమైన కాల్షియం అందుతుందని రాయదుర్గం కేటీఎస్ ప్రభుత్వ డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ రఘురామ్మూర్తి అన్నారు. మైక్రోబయాలజీ విద్యార్థులు కిణ్వన ప్రక్రియ ద్వారా తయారు చేసిన మజ్జిగను పంపిణీ చేస్తూ వేసవిలో మజ్జిగ వల్ల కలిగే ఉపయోగాలను ప్రజలకు అవగాహన కల్పించారు. గురువారం మధ్యాహ్నం జరిగిన ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ మాట్లాడుతూ, కూల్ డ్రింకులు, సాఫ్ట్ డ్రింకులు తాగి ఆరోగ్యం పాడు చేసుకోకుండా సహజ సిద్ధంగా ఆరోగ్యానికి మేలు చేసే మజ్జిగ సేవించాలని సూచించారు. కార్యక్రమంలో వైస్ ప్రిన్సిపల్ శ్రీనివాసులు, అధ్యాపకులు కిరణ్, గోవర్ధన్, నారాయణ తదితరులు పాల్గొన్నారు. Thanks for watching this video.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news.
మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.